జ్వలన ఉష్ణోగ్రతని తెలుసుకోవడానికి చిన్న కృత్యం చేద్దాం. కావాల్సిన పరికరాలు: 2 పేపర్ కప్పులు, 2 త్రిపాదిలు, 2 క్యాండిల్లు. మొదటి పేపర్ కప్పులో కొంత నీటిని పోద్దాం. రెండో పేపర్ కప్పుని ఖాళీగా ఉంచుదాం. ఇప్పుడు క్యాండిల్ని అంటిద్దాం. ఇప్పుడు ఏది త్వరగా మండుద్దో చూద్దాం. మొదటి కప్పు దాని జ్వలన ఉష్ణోగ్రతని చేరుకుంది కాబట్టి త్వరగా మండింది. రెండవ కప్పు తన జ్వలన ఉష్ణోగ్రతని చేరుకోలేదు కాబట్టి మండలేదు. ఎందుకు చేరలేదంటే దానిలో నీరు ఉంది కాబట్టి అది దాని జ్వలన ఉష్ణోగ్రతని చేరుకోలేదు.